ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా బ్యాంక్ ఆఫ్ బరోడా గుంటూరు రీజియన్ ఆధ్వర్యంలో యూనివర్సిటీ మరియు వ్యవసాయ విశ్వవిద్యాలయం సహకారంతో ఆచార్య N.G రంగ అగ్రికల్చర్ యూనివర్సిటీ మరియు వ్యవసాయ విశ్వవిద్యాలయంలాంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో regional manager SK Kiran Reddy, credit head A Pradeep మరియు RPDM are Srikanth చెట్లను నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పర్యావరణం మనుషుల జీవితంలో ఒక భాగం కావాలని, పరిశ్రమలు, వాహనాల కాలుష్యం వలన పర్యావరణం దెబ్బతింటుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో associate director of research doctor Srilakshmi మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అయ్యా చాలు చాలు, మళ్ళీ నీ పాదాలకు అంతా వచ్చేస్తుంది బురద, ఇంకా చాలు.
చాలు చాలు చాలు. అక్కడ పెట్టండి, కెమెరా పెట్టండి.
మేడం ఇటు చూడండి, ఫోటోలు ఇటు ఉన్నాయి.
చాలు, వాటర్ పోయింది మేడం. లాగుతారు, మట్టి లాగుతారు. వాటర్ పోయింది చాలు మేడం. ఇది చూడండి.
రికార్డింగ్ రికార్డింగ్లో.
వెరీ గుడ్. అసలు మొత్తం పెళ్ళే పోజులతో అయిపోతుంది. ప్రపంచ పర్యావరణ దినోత్సవం మనందరికీ తెలుసు. మరి ప్రతి దగ్గర కూడా మనం ఎన్నో మొక్కల్ని పోగొట్టుకుంటున్నాము. మరి దానికి తగ్గట్టుగా మనకు మొక్కలు నాటాల్సిన బాధ్యత ప్రతి పౌరుని కూడా ఉన్నది. ఈరోజు మరి ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో మరి బ్యాంక్ ఆఫ్ బరోడా వారి సౌజన్యంతో కలిసి మనం ఈ విధంగా మొక్కలు నాటడం అనేది జరిగిందండి. ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం, వన మహోత్సవం లాంటివి చేపట్టాలని కోరుకుంటున్నామండి. అందరికీ ధన్యవాదాలు.
పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా అందరికీ.
మరి ప్రపంచానికి బ్యాంక్ ఆఫ్ బరోడా బ్యానర్ మీరు చూసినట్లయితే ప్రకృతికి మనం ఏమి ఇవ్వబోతున్నాం అనేది మా ట్యాగ్ లైన్గా పెట్టుకున్నామండి. ఎందుకంటే రాను రాను మన భవిష్యత్ తరాలకి మనం ఎటువంటి భూమిని, ఎటువంటి వనరులు మనం ఉంచబోతున్నాం. ఎందుకంటే మీరు చూసినట్లయితే విపరీతమైనటువంటి ప్లాస్టిక్ వాడకం, తర్వాత రకరకాల కెమికల్స్ వాడకం వల్ల మరి భూమి ఏ ఏ విధంగా నష్టపోతుందో మన తర్వాత జనరేషన్కి మనం ఏం చేయగలుగుతున్నాం అది ఆలోచించుకుని మనం మరి ఐక్యరాజ్య సమితి ఆదేశాల మేరకి World Environment Day మనం ప్రత్యేకంగా ప్రకటించుకుని మన వైపు నుంచి పూర్తి బాగా మనం భూమిని కాపాడుకుని మన తర్వాత తరాలకు అందించాలనే శ్రేయస్సుతో ఆ లక్ష్యంతో ముందుకు సాగుతూ ఉన్నాం. మరి బ్యాంక్ ఆఫ్ బరోడా వైపు నుంచి మేము ముందుగా అన్ని జాతీయ బ్యాంకుల కంటే ముందుగా మేము గ్రీన్ డిపాజిట్ అని ఒక ప్రత్యేకంగా ఒక డిపాజిట్ స్కీమ్ ఒకటి మేము డివైస్ చేసి కస్టమర్లందరికీ కూడా పేపర్ లెస్ డిపాజిట్స్ ఇవ్వడం, ఓన్లీ త్రూ మెయిల్ ద్వారా, కంప్యూటర్ ద్వారానే మనం డిపాజిట్స్ కూడా ఇష్యూ చేయడం జరిగిందండి. ఈ ఈ ఈ యొక్క ప్రోడక్ట్ని అన్ని వర్గాలు ఎంతో ఆదరించారు. మా యొక్క పర్యావరణం పట్ల బ్యాంకు ఉన్న శ్రద్ధని, బ్యాంకు ఉన్న ఆసక్తిని మరి ప్రజలు కూడా ఎంతో ఆదరిస్తున్నారు. మరి దేశంలో నెంబర్ రెండవ అతిపెద్ద జాతీయ బ్యాంక్గా మా బాధ్యత మేము వహించి మరి పర్యావరణ దినోత్సవ సందర్భంగా మేము ఇక్కడ మొక్కలు నాటడానికి మమ్మల్ని ఆహ్వానించిన మరి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ అధికారులకి, మిగతా సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.